హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను చిట్టి బోండాలు అయితే చేస్తున్నానండి టిఫిన్కి. దీనికోసం ఒక కప్పు మైదాపిండి అయితే తీసుకున్నాను. కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం తినే సోడా అండి, సోడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా పెరుగుతో కలుపుకోవాలండి. కొంచెం కొంచెం పెరుగు వేసుకుంటూ, పెరుగు ఎక్కువ లేకపోయినా కొద్దిగా పెరుగు వేసుకొని మిగతాది వాటర్తో అయినా కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ పెరుగు ఉంటే మాత్రం పెరుగు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. మన రోడ్ సైడు బండి మీద స్ట్రీట్ ఫుడ్ తింటాం కదా, అచ్చం అదే టేస్ట్ అయితే వస్తాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. కానీ ఇది మనం చేసుకోవడానికి ఒక గంట ముందు అయితే కలిపి నానబెట్టుకోవాలండి పిండి. పిండి కలిపిన తర్వాత ఒక గంట వరకు మనం దాన్ని అట్లా వదిలేయాలి. పిండి అయితే కలుపుతున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు బాగానే చూసి ఆదరిస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీనిలో కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. దీనిలో బియ్య పిండి కలుపుకోవచ్చు. మనం ఇడ్లీ వేసుకుంటాం కదండి, ఇడ్లీ రవ్వ మినపప్పు కలిపిన పిండి, దాన్నైనా కలుపుకోవచ్చు. ఇదైతే ఏమీ లేకుండా ప్లెయిన్ ఒట్టిగానే ఒట్టి మైదా పిండిలో మామూలుగా పెరుగు కలుపుకొని ఇదైతే చాలా బాగుంటాయి. దీనిలో కాంబినేషన్ చట్నీ ఈరోజు పుట్నాల పప్పుతోటి పచ్చిమిర్చి చట్నీ అయితే చేస్తున్నానండి నేను. దీన్ని అయితే ఒక గంట పాటు అలా వదిలేద్దాం మూత పెట్టుకొని. ఒక గంట సేపు అట్లా మూత పెట్టుకొని తర్వాత అయితే టిఫిన్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. దీనిలో చట్నీ కోసం రెండు పచ్చిమిర్చి అయితే వేయించుకుంటున్నాను నేను.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకుందామండి. దీనిలో కొంచెం ఉప్పు వేసి చట్నీ అయితే పట్టేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనం బోండాలు అయితే వేసేసుకుందాం.
నీళ్ళు పోసి ఉంచుతానేమో నల్లగా అయిపోయింది.
ఏంటి?
ఆమె.
బాగా వీడియోలు చేస్తారేంటి?
ఇప్పుడు పోయి ఏం చేస్తావు ఒకటి?
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా చిట్టి బోండాలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా నేను ఎలా చేశాను చట్నీ. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.